అందరికీ నమస్కారం. ఈరోజు మన కథ సత్యం శంకరమంచి రచించిన అమరావతి కధలు నుంచి నా వెనక ఎవరో. నేను ఒక్కడే నడుస్తున్నాను, ఒంటరిగా నిశ్శబ్దంగా నడుస్తున్నాను. దూరంగా కనిపించే ఇళ్ల కప్పులు, ఆ పైన కనిపించే ఆకాశంలోకి చూస్తూ నడుస్తున్నాను. నా వెనక ఎవరో వస్తున్నట్టుంది. వెనక తిరిగి చూశాను, ఎవరో లేరు. మళ్ళీ ముందుకు నడుస్తున్నాను. అడుగులో అడుగు వేసుకుంటూ, ఆలోచనలో మరో ఆలోచన గుచ్చుకుంటూ. నిజం, నా వెనక ఎవరో వస్తున్నారు. నా భుజం తడుతున్నారు, ప్రేమగా నా వీపు నిమురుతున్నారు, గిలిగింతలు పెట్టేట్టు నా జుట్టు రాస్తున్నారు, చెవిలో గుసగుసగా ఏదో చెప్తున్నారు. ఎవరో తెలియటం లేదు, ఏం చెప్తున్నారో స్పష్టంగా అర్థం కావటం లేదు. వీధిలో ముందుకు నడుస్తుంటే అరుగులు, వసారాలు, గుమ్మాలు వెనక్కి వెళ్ళిపోతున్నాయి. అల్లదే ఆ ఇంటి ముందు కల్లాపి జల్లి ముగ్గులు పెట్టి ఉన్నాయి. అది లక్ష్మి వాళ్ళ ఇల్లు. చిన్నప్పుడు లక్ష్మి మెరుపు తీగలా సన్నగా తళుక్కుమంటూ ఉండేది. అదేం చిత్రమో పెదవులు ఎప్పుడూ నవ్వుతూనే ఉండేవి. వాకిట్లోకి వచ్చి ఏయ్ కూరలబ్బి అని పిలిస్తే, అయ్యో నేను కూరలబ్బినైపోతే ఎంత బాగుండేది అనిపించేది. లక్ష్మి పొద్దున్నే ముగ్గులేసే సమయానికి పక్కింటి రామంతో కావాలని కబుర్లకి వెళ్ళేవాణ్ణి. ముగ్గులు పూర్తి చేసి ఇంట్లోకి వెళ్ళేలోపు ఒక్కసారి నా వైపు చూస్తే చాలు, ఓహ్ ఆనందంతో కృష్ణకు పరుగెత్తుకెళ్ళి ఈతలు కొట్టేవాణ్ణి. ఓసారి మా ఇంటికొచ్చి పువ్వులు కావాలంది. అడిగిందే ఆలస్యం, సన్నజాజి చెట్లన్నీ దులిపి మొగ్గ లేకుండా తుంచుకొచ్చి దోసిళ్లతో లక్ష్మి కొంగులో పోశాను. చాలీ చాలని పవిటి కొంగులో పట్టలేనన్ని సన్నజాజులు. గట్టిగా మూట కడితే జాజులు నలిగిపోతాయి. పవిట చాలటం లేదు. పూలు సర్దబోయిన నాకు లక్ష్మి వేళ్ళు తాకాయి. లక్ష్మికి తొట్రుపాటు. చెక్కిళ్ళు సిగ్గుతో కందిపోగా చాలని పవిటని మళ్ళీ మళ్ళీ సర్దుకుంటూ పరుగున వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా నా వేళ్ళకి సన్నజాజుల వాసన, లక్ష్మీ వాసన. ఆ పైన లక్ష్మి ఓ కలవారు అబ్బాయిని చేసుకుంది, పిల్లల్ని కంది. నా గురించి ఎప్పుడన్నా అనుకుంటుందేమో తెలియదు కానీ నా చేతి వేళ్ళకింకా జాజి లక్ష్మీ వాసన ఉంది. నా వెనక వస్తున్నది, గలగల నవ్వుతున్నది లక్ష్మీ అయ్యుండాలి. కాకపోను వచ్చు కూడా. దీపాల దిన్నె దగ్గరకు వచ్చాను. వెనక నుంచి నా తల మీద ఎవరో ఆశీర్వదిస్తున్నట్లుంది. చల్లగా ఉంది, హాయిగా ఉంది.
సర్వాణువులు కరిగిపోతున్నట్లుంది. ముందుకొచ్చి ఎదురైతే పాదాలపై మోకరిల్లి నన్ను నేను అర్పించుకుందామని ఉంది. ఆ స్వామి ముందుకు రాడు, వెనుదిరిగితే అసలు కనిపించడు. ఆయన ఎవరో? బుద్ధుడా, నాగార్జునుడా, ఆర్యదేవుడా, లేక ఎవరి భిక్షపాత్ర శకలాలు ఐదో ఆ యొక్క స్తంభం కింద నిక్షిప్తమై ఉండి తరతరాల మానవాళి పూజలు అందుకుంటున్న మహనీయుడా? ఎవరో నా వెనక ఏదో వెలుగు, నా వెనకనున్న వెలుగు, నన్ను వెన్నంటి ఉన్న ఎలుగు కళ్ళ ముందుకు రావటం లేదు. గిలగిలలాడిపోతూ గుడివైపు నడిచాను. గాలిగోపురం గూళ్ళల్లో పావురాళ్ళు కువ్వకువ్వలాడుతున్నాయి. ఉన్నట్టుండి గాలిలోకి ఎగిరి తిరిగి గూళ్ళల్లోకి వచ్చి ముక్కులు రాసుకుంటున్నాయి. ధ్వజస్తంభం మీద రామచిలుకలు బొమ్మల్లా నించొని శిఖరం వైపు చూస్తున్నాయి. ప్రాకారమంతా మారేడు దళాల సుగంధం. జమ్మి ఆకులు గాలికి రాలుతున్నాయి. గుళ్ళోకి వెళితే అమరేశ్వరుడికి హారతి ఇస్తున్నారు. నా వెనక ఎవరో ఉన్నారు. నందీశ్వరుడై ఉండాలి. మళ్ళీ కర్పూర హారతి. లింగాకారం మధ్య ఎర్రటి వెలుగు. ఎన్ని సంవత్సరాలుగానో కొన్ని వందల కోట్ల హారతులు. అమ్మకి హారతి. కర్పూరపు వెలుగులో మెరుస్తున్న అమ్మ కళ్ళు. గుడి నిండా హారతి, గుండె నిండా హారతి. మెట్టు దిగి వస్తుంటే నన్ను అంటి పెట్టుకుని నా వెనకే వస్తున్న హారతి. కృష్ణ ఒడ్డుకొచ్చాను. కృష్ణగాలి నన్ను కౌగిలించుకుంది. ఒంటి నిండా అలుముకుంది. ఒళ్ళంతా పులకెత్తించే ఈ యుగయుగాల కృష్ణగాలి నన్నింత వశీభూతుణ్ణి చేస్తుందేమిటి? ఈ నేల, ఈ మట్టి, ఈ రాయి, ఈ రప్ప, ఈ గాలి, ఈ దుబ్బు, ఈ దెబ్బ నన్ను పిలిచి పలకరించి మూర్కొని నన్ను దగ్గరకు తీసుకొని నా ఊసు చెప్పవా అంటున్నావేమిటి? నేనెంతవాణ్ణి? నేనెవర్ని? నా వెనక ఎవరో నవ్వుతున్నారు. ఎవరది? నాకు కనబడరేమి? నా ముందుకు రారేమి? బహుశా వచ్చే వారం నేను రాయబోయే కథ అయ్యి ఉండాలి. తెలియదు. నా వెనక ఎవరున్నారో తెలిస్తే నన్ను నేను తెలుసుకున్నట్లే కదా. అప్పుడు నేనుండనుగా. ఇది చదివిన తర్వాత ఈ కథ మీ వెన్నంటి నడిస్తే ఈ కథ ఉన్నట్లు, ఓ సన్నజాజి పూచినట్టు. కథ సమాప్తం.